Hello sir.
రావయ్యా, ఎలా ఉంది ఫస్ట్ డే?
చెప్పండి సార్. బాగుంది సార్. బిల్ పాస్ అవుద్దంటారు సార్?
ఛాన్స్ లేదయ్యా.
నేరం చేసిన వాడికి శిక్ష వేద్దామంటే ఒప్పుకోవడానికి ఏంటి సార్ బల్బు వీళ్ళకి? హత్యలు చేస్తారు, డబ్బులు తింటారు, యాసిడ్లు పోస్తారు, పట్టుకుంటే రెండు మూడు రోజుల్లో దర్జాగా బయటకు వస్తారు. ఏంటి సార్ మనకి దౌర్భాగ్యం? చట్టాల్ని కొంచెం స్ట్రిక్ట్ చేయమన్నాం, అంతేగాని మీ సొమ్మేం అడగలేదు కదా సార్.
అందుకే చెప్తున్నాను. కూర్చో. అక్కడే పొరపాటు, మన సొమ్మే పోతుంది. అవినీతి మనకే అవసరం. ఇలాంటి చట్టాలు చేసి వాళ్ళని తృప్తిపరిచామనుకో, రేపు అవినీతి పనులు చేసే అవకాశం మనకుండదు కదా.
ప్రజలు తిరగబడరా? వాళ్ళు ఏమన్నా పిచ్చోళ్ళ? వాళ్ళు అడిగితే ఏం సమాధానం చెప్తా?
<laughs> సమాధానాలు అడిగి వినే తీరిక ఎవరికి ఉందయ్యా? వాడు కష్టపడి పనిచేసి చికెన్ బిర్యానీ తెచ్చుకుంటాడు. వాడి దగ్గర చికెన్ ముక్క లాక్కున్నాం అనుకో, అన్నంలో పప్పు కలుపుకుని తింటాడు. పప్పు లాక్కున్నాం అనుకో, చారు కలుపుకుని తింటాడు. అన్నమే లాక్కున్నాం అనుకో, వాడు కంగారు పడి అటు ఇటు చూస్తాడు. అప్పుడు మనం రైస్ ఫ్రీ అనాలి. వాడు ఎగిరి గెంతేసి పనిని చికెన్ బిర్యానీని మర్చిపోయి మన దగ్గర బానిసలాగా పడుంటాడు. సమాధానాలు ఎవడికి కావాలయ్యా? అది మన పాలసీ.
కానీ అది తప్పు కదా సార్.
లేదయ్యా, ప్రజలు మన నుంచి ఏమీ ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఇలా ఉంటేనే వాళ్ళు ఓటేస్తారు. వాళ్ళని మనం అలాగే ఉంచాలి. వాళ్ళకి మన మీద ఆశ లేదు, మనకి వాళ్ళ మీద హక్కు లేదు. ఏమిటి నవ్వుతున్నావు?
ఏం లేదు సార్, మీరు ఎప్పుడు పోతారా అని. ఇలా చేయండి సార్, మీకు డెబ్బై ఎనభై ఏళ్ళు ఉంటాయి. ఈ చేతులతో మీరు గాంధీ గారిని తాకుంటారు, ఆ కళ్ళతో నెహ్రూ గారిని చూసుంటారు. ఇంత తెలివి, ఇంత అనుభవం, ఇవన్నీ ఎందుకు సార్? నయా పైసా ఉపయోగం లేదు. అలాంటప్పుడు మీరు ఉంటే ఎంత, పోతే ఎంత?
ఏమయ్యా, ఇగో చెయ్యి.
మీరు నాకు నచ్చలేదు సార్.